Hi friends, welcome back to our channel. ఈరోజు మా స్వగ్రామమైనటువంటి Reconda గ్రామంలో మా కులదైవమైనటువంటి కొమురవెల్లి మల్లన్న బోనాలను జరుపుకుంటున్నాము. ప్రతి ఏటా తప్పకుండా చేసుకుంటూ ఉంటాము. లాస్ట్ ఇయర్ కూడా కొమురవెల్లి మల్లన్న బోనాలను పెట్టడం జరిగింది. అయితే కొన్ని వీడియోలు మిస్ అవటం మూలాన ఆ వీడియోలో కొన్ని సన్నివేశాలను చూపించలేకపోయాను. అందుకే ఈ వీడియోలో పూర్తి సమాచారం ఉన్నటువంటి కొమురవెల్లి మల్లన్న బోనాలను ఎలా పూజించాలి, ఎలా పూజ చేసుకుంటారు, ఎలా ఉపవాసం అనేది వదులుతారు అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. మల్లన్న బోనాలు చేసే రోజున పోషమ్మ బోనం కూడా ఖచ్చితంగా చేయాలండి. ముందుగా పోషమ్మ బోనం చెల్లించిన తర్వాతనే మిగతా పనులన్నీ చేసుకుంటారు. పోషమ్మకు బోనం వండి పసుపు, కుంకుమ, తెల్లపిండి, కొబ్బరికాయలు, మోదుగాకులు, దీపానికి వత్తి, నూనె, బెల్లం శాఖ అవన్నీ, ఉల్లిగడ్డలు తీసుకెళ్ళి అమ్మవారికి కడపను కడిగేసి ముగ్గులు వేసేసి అప్పుడే లోపలికి వెళ్తారన్నమాట. లోపలికి వెళ్ళి అమ్మవారికి 3 పళ్ళు పెట్టేసేసి బయట పోతురాజుకు ఉంటుంది కదా, పోతురాజు స్వామికి కూడా ఖచ్చితంగా అలా ఒక పడి అంటారు, పళ్ళు అంటారు, పళ్ళు పెట్టేసేసి బయట కూడా పళ్ళు పెట్టేసేసి దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టేసేసి బెల్లం శాఖ అన్నీ సమర్పించేసి అమ్మవారిని చల్లగా చూడమని మొక్కుకొని అక్కడి నుంచి ఊర్లో బొడ్రాయి దేవుడు ఉన్నాడండి. మా బొడ్రాయి దేవుడు చాలా అందంగా ఉంటాడు. బొడ్రాయి చేసినప్పుడు యూట్యూబ్ లేదు కానీ చాలా చాలా ఘనంగా జరిగినాయండి ఉత్సవాలు. ఆ టైంలో చాలామంది ఊర్లలో జరిగినాయి కానీ మా ఊర్లో జరిగినట్టు ఎక్కడ కూడా జరగలేదు. అంత అద్భుతంగా జరిగిందనమాట. బొడ్రాయి పండగ అంటే రేకొండలోనే చాలా బాగా జరిగింది అనే టాక్ అయితే ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అంటారు, ఏంటి ఇది సినిమాలలో చూపించినట్టుగా అంత ఫుల్ రష్గా ఉంది, అంత బాగా చేసుకున్నారు అని అన్నారు. ఇక కొమరెల్లి మల్లన్నకు బోనాలు అయితే వండుతున్నామండి. ఇవి ఈ బోనాలకు కుండలు ఇలాగే ఉంటాయండి, ఎక్కువగా అల్యూమినియం వాడుతూ ఉంటారు. ఇక మనవడితో అయితే మా అత్తగారు సున్నం వేయిస్తున్నారు. అసలు యాక్చువల్లీ ప్రతి సంవత్సరం వేయించే వాళ్ళు ఈసారి కాస్త ఆరోగ్యం బాగాలేక వేయించలేకపోయారు. అందుకోసం అనేసి టెంపరీ నా పెద్దోడితోటి వేయించేసుకుంటుంది. మనవడు అట్లా సున్నం వేయడం ఆమెకు ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. ఇక ఇంటి దగ్గర వాళ్ళు కురుమోళ్ళండి వీళ్ళంతా. ఈ కుర్మ కులస్తులందరూ కలిసి బీరప్ప దేవుడి దగ్గరికి, అంటే బీరయ్య దేవుడి దగ్గరికి వీళ్ళు ప్రత్యేకంగా మల్లన్న బోనాలతో పాటు ఈ బోనాలను కూడా తీసుకెళ్ళి అక్కడ దేవుడు ఉన్నాడు బీరయ్య దేవుడు, అక్కడికి తీసుకెళ్ళి ఈ బోనాలు అనేది సమర్పిస్తూ ఉంటారనమాట. ఇక మేము మల్లన్న బోనాలకు అతి ముఖ్యమైనది మల్లన్న దేవుని యొక్క పటం అండి. ఈ పటమే మనకు దేవునిగా భావించి కొమరెల్లి మల్లన్న దేవస్థానం అని భావించి ఆయనను ఈ పటానికే పూజ చేస్తారు. అందుకోసమని ఇక్కడ సున్నం వేసినటువంటి ఈ ప్లేస్లో ఈ పటాన్ని అయితే వేసుకుంటున్నామండి. ఈ పటాన్ని ఎందుకు వేసుకుంటారు, ఎలా వేసుకుంటారు, ఈ పటం యొక్క విశేషతను గురించి ఒక ఫుల్ వీడియో అయితే తీయడం జరిగింది. ఆల్రెడీ మన ఛానల్లో పెట్టడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి ఈ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో తప్పకుండా ఆ వీడియోని చూడండి.
యాక్చువల్లీ ఈ పటమేనండి ముఖ్యం మనం మల్లన్న బోనాలకు. మనకు వారసత్వంగా ఒక ఇద్దరు ముగ్గురున్న, లేదంటే ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారుతున్నప్పుడు మనం దేవుణ్ణి తీసుకెళ్లాల్సినప్పుడు మనం ఈ పటంలో ఇప్పుడు మనం వేసుకున్నటువంటి డ్రాయింగ్ అయితే ఏదైతే ఉందో ఈ పటం నుంచి కొంచెము ఇలా తీసుకోవాలన్నమాట. కొంచెం ఆ పౌడర్ లాంటిది తీసుకొని ఈ పౌడర్ని మనం ఇంకో చోటుకి తీసుకెళ్ళినప్పుడు అప్పుడు పుట్టమట్టి తీసుకొచ్చి కొన్ని శాస్త్రీయ పద్ధతులు ఉంటాయి, మనకు వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆ పద్ధతుల ద్వారా మళ్ళీ కొత్త ఇంట్లో కొత్తగా మనం కొమరెల్లి మల్లన్నను పెట్టుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మేము Recondaలో ఉన్నది కదా ఈ దేవుడు, మేము హైదరాబాద్లో ఉంటాం కాబట్టి హైదరాబాద్కు తీసుకెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ mallannapatam నుంచి కొంచెం పౌడర్ని అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒక చోటు నుంచి ఇంకో చోటికి మల్లన్న దేవుణ్ణి తీసుకెళ్ళడానికి ఇది ముఖ్యమైనటువంటి నియమం అండి. మొత్తానికి మల్లన్న దేవుని పటం అయితే వేయడం పూర్తయిందండి. ఇక ఇంట్లో బోనాలన్నీ వండుకోవాలి. ఇలా వంటలైతే అన్నీ చేసేసుకున్నామండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వంటకం చేయాలి. అలా 6 బోనాలలో 6 రకాలు వండాలి. వండిన తర్వాత కాస్త చల్లారాక ఆ బోనాలకు ముందుగా నూనె రాయాలి. ఆ తర్వాత అలుకుపూత గంధాన్ని వేయాలి. అలుకుపూత గంధం అంటే బియ్యపిండి, పసుపు, నీళ్లు కలిపినట్లయితే మనకు అలుకుపూత గంధం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆ నూనె రాసినటువంటి ఆ బోనాలకు ఈ అలుకుపూత గంధాన్ని మనం ఇలా ఈ బోనం కుండ చుట్టూ కూడా ఈ అలుకుపూత గంధాన్ని పూసేసుకోవాలి. ఆ తర్వాత తడి ఉన్నప్పుడే వెంట వెంటనే బియ్యం పిండితో అలాగే పసుపుతో మనం పొడవుగా గీతలనైతే వేసుకోవాలి. ఇప్పుడు దీన్నే పుదించటం అని అంటారు. ఇలా 6 బోనాలను కూడా పుదించి పక్కన పెట్టుకోవాలి. ఒకప్పుడు మట్టి పాత్రలలోనే అంటే మట్టి కుండలలోనే బోనాలను వండేవారు. అలాగే కట్టెల పొయ్యి మీద మాత్రమే వండేవాళ్ళు అనమాట. కట్టెతో మనకు గరిటె కూడా కట్టెతోనే వాడేవాళ్ళు. ఏది కైసర్ అంటారు, ఆ కైసర్లతోనే వండేవాళ్ళు తప్ప మిగతా ఏ మెటల్ని యూజ్ చేసేవాళ్ళు కాదు. కాకపోతే ఇప్పుడు ఆరోగ్యాల రీత్యా, బిజీ లైఫ్ రీత్యా ఇక మొత్తం అల్యూమినియం లేదంటే ఇత్తడి గిన్నెలు అలాంటి పాత్రల్లోనే చేస్తున్నారు. అది కూడా స్టవ్ మీదనే. ఇక బోనాలు పూజించటం అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు నేను కుంకుమ పెడుతున్నాను కదండి, దీన్ని దీపాద్రి కుడుక అని అంటారు. ఇది ఇందులో స్వామివారికి మనం ధూపం అనేది వేస్తూ ఉంటాము. ధూపం అని అంటే సాంబ్రాణి వేస్తాం అనమాట. అందుకోసమనే దీనికి కూడా ప్రత్యేకంగా సేమ్ అలాగే ఆయిల్ అది రుద్దేసి ఆ తర్వాత అలుకుపూత గంధం కూడా రుద్ది పసుపు కుంకుమ అయితే దీనికి ఒక్కదానికి మాత్రమే కుంకుమ పెడతామండి. బోనాలకైతే కుంకుమ పెట్టరు. ఎందుకంటే మల్లన్న స్వామికి అన్నిటికంటే ముఖ్యమైనది పసుపు. పసుపు అంటే బండారు అంటారు. పసుపు బండారే రుద్దుతారు. అన్నింటికి కూడా ఇలా ముందే మనము బంతి పూలను గుచ్చి పెట్టుకున్నట్లయితే ఈజీ అవుతుంది. అన్నింటికి కూడా ఖచ్చితంగా ఈ బంతి పూలను అనేవి కట్టాలండి. ప్రతి ఒక్కదానికి కూడా కట్టాలి. అలాగే దీపాద్రి కుడుకకు కూడా ఇలాగా అన్నింటికి బంతి పూలను కట్టాలి. ఇక రెడీ అయిపోయినాయండి. అలాగే తనాపి గుంజ అని అంటారు కదండి, ఇగో దీన్నే తనాపి గుంజ అని అంటారు. ఇది మనం ఇంట్లో పాలమొగురం పెట్టుకున్న దానికి ఇంటికి ఎదురుగా ఉంటుందన్నమాట. ప్రతి ఇంటికి ఉంటుంది పాతకాలపు ఇండ్లకు. ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ నేను సాయంత్రం పూట ఇలా పెట్టుకోవడం కోసమని కొంచెం అలికి మళ్ళీ ముగ్గులైతే వేసుకుంటున్నాను. ఇక్కడ మనం బోనాలు పెట్టుకుంటాం అన్నమాట. అందుకోసం ముగ్గులు వేసి రెడీగా ఉంచాను. ఇప్పుడు ఆ బోనాలను తీసుకొచ్చేసి లోపల ఒక ఆర్డర్ ప్రకారం అయితే పెట్టుకోవాలండి. అది ఎలా అంటే కుడివైపున పరమాన్నం వండినటువంటి బోనము, ఆ బోనం పైన రాసగుమ్మడికాయ బెల్లం వేసి వండినటువంటి బోనం, ఆ బోనం పైన పచ్చి చింతకాయల పులుసుతో చేసినటువంటి చారు, దానిపైన దీపంని పెట్టాలి. ఇక ఎడం వైపున ముందుగా పసుపన్నం వండినటువంటి బోనం, ఆ బోనం పైన కాకరకాయ వండినటువంటి బోనం, కాకరకాయ పైన వంకాయ వండినటువంటి బోనాన్ని పెట్టి పైన దీపం పెట్టాలి. ఆ దీపానికి పసుపు కుంకుమ గంధం పెట్టాలి. ఇక వచ్చినటువంటి మా ఆడపడుచు అలాగే మా అన్నయ్య గారు వచ్చినటువంటి ముత్తైదులకు పసుపు కుంకుమ గంధం అనేది పెడుతూ ఉంటారు. మగవాళ్ళకైతే కుంకుమను పెడతారు. ఎవరు వస్తే వాళ్ళకి ఖచ్చితంగా పసుపు బొట్టు అయితే ఖచ్చితంగా పెట్టి ప్రసాదం కూడా ఇస్తూ ఉంటారు. ఇక మల్లన్న దేవునికి అగ్గి రాజేస్తున్నారండి. నిప్పులు కావాలి కదా ధూపం వేయడానికి. మా పిల్లకాయలు అయితే ధూపాన్ని రాజేస్తున్నారు. ఇదిగోండి ఇలా కాళ్లకు పసుపు అనేది రాస్తూ ఉంటారు. అయితే ఊర్లలో దేవుడు ఉన్నటువంటి వాళ్లకు ప్రత్యేకంగా రాయాలండి, ఇది గుర్తుంచుకోవాలి. మనం పెట్టుకోవద్దు, ఆ పసుపు అనేది వాళ్ళకే రాసేయాలి. వాళ్ళతోటి మళ్ళీ వాళ్ళకి పెట్టింది ఇంకొకళ్ళకి ఎవరికి పెట్టకూడదనమాట. అంటే రాయసుడు అంటారు కదా, రాయసుడు అంటే వెములాడ రాజన్న అనమాట. ఆ దేవుడు ఉన్న వాళ్లకు, ఆ ధారణ చేయించుకున్న వాళ్లకు ఇలా పసుపు అనేది వాళ్ళకే ప్రత్యేకంగా కలిపి వాళ్ళకే రాస్తారనమాట. ఆ రాసింది ఇంకొకళ్ళకు రాయకూడదు. మల్లన్న దేవునికి చేసే ముందట పోచమ్మకి మనం పొద్దున్నే చేసేసాం కదండి. ఇంకా ఇంట్లో ఉన్నటువంటి అమ్మవార్లకు అంటే సమ్మక్క సారక్కకు, అలాగే ఎల్లమ్మ కూడా ఉందండి ఇంట్లో మాకు, ఆ ఎల్లమ్మ తల్లికి కూడా మేము పెట్టుకుంటాము. ఇలా ముందు ఇంట్లో ఉన్నటువంటి అన్ని దేవతలకు అంటే కూరాడు కుండకి, తనాపి గుంజకు, తులసమ్మకు, పెద్దేవునికి అన్నింటి దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత బయట అన్ని దేవతలకు చేసుకున్న తర్వాత అప్పుడు లోపట మనము వేములవాడ రాజన్నకు అంటే రాయేసునికి దీపారాధన అనేది చేసి కొబ్బరికాయ కొట్టాలి. ఆ తర్వాతనే కొమరెల్లి మల్లన్నకు చేస్తారనమాట. కొమరెల్లి మల్లన్న శివుని యొక్క అంశనే, అందుకోసం అనేసి ముందుగా వేములవాడ రాజన్నకు చేసిన తర్వాత కొమరెల్లి మల్లన్నకు చేస్తూ ఉంటారు. అయితే మా అత్తయ్యకు దాదాపుగా 80 సంవత్సరాల పైనే ఉన్నాయి అని అంటారు. ఆవిడ ఇప్పటికీ కూడా ప్రతి సోమవారం ఉపవాసం ఉంటారు. ఒకటే పూట భోజనం చేస్తారు. వంటకి ఎక్కడి నుంచో ఫ్రెష్ నీళ్లు తీసుకొచ్చుకుంటారు.
ఇదిగో నన్ను కాదు, మంచిగా నా పిల్లల చల్లకుంచుకొని మంచిగా నా పిల్లలను మంచిగా ఎత్తుకుంటే నేను ఏలుకుంటాను తండ్రి నీ బాధ్యతలు.
ఇక నా వల్ల కాదు చేయడం అని అంటుంది, కానీ ఆమె ఏం వదలదండి. ఇప్పటికీ కూడా ఆ రోజు పడుకునే బట్టలు ఉతుక్కుంటారు.
ఉపవాసంతోటే ఉంటారు. ఎంత ఓపిక లేకున్నా కానీ ఆ శివుడి ఒక్క పొద్దు మాత్రం వదలదండి. సాష్టాంగ నమస్కారం చేస్తుందంట. కోప్పడ్డాను, ఆగిపోయింది. చాలా గ్రేట్ కదండి. ఎమ్లాడ రాజన్నతో సహా ఇంట్లో ఉన్నటువంటి అన్ని దేవతలకు చేయడం అయిందండి. ఇక కొమరెల్లి మల్లన్న బోనాలకు దీపారాధన ఇలా చేయాలి. ఈ దీపారాధన అనేది రేపు సాయంత్రం వరకు, కొంతమంది అయితే 1 వీక్ వరకు కూడా అఖండ దీపాన్ని వెలిగించుకొని ఉంచుకుంటారండి. మాకైతే 24 అవర్స్ అనమాట. ఇవాళ వెలిగిస్తే రేపటి వరకు. ఇక దీపాద్రి కుడక తీసుకొచ్చామండి. ఆ దీపాద్రి కుడకలో నిప్పులు వేసేసి పైన సాంబ్రాణి వేయాలన్నమాట. సాంబ్రాణి వేసేసి స్వామివారికి ఆ బోనాలకు అన్నింటికి చూపించాలన్నమాట. చూపించి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత
మల్లన్న స్వామికి జై.
ఆ బోనాలలో వండినటువంటి పదార్థాలన్నింటినీ కూడా మోదుగాకులలో పెట్టుకోవాలి. ప్రతిసారి మేము మోదుగాకులలో పెట్టుకుంటాము. ఈసారి మాత్రం మా ఆడపడుచు 2 విస్తారాకులలో అలా తీసేసి పక్కన పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది అని అన్నారు. అందుకోసమని మేము కూడా అదేవిధంగా మొత్తం అంటే ఇందులో నుంచి కొంచెం కొంచెం ఫస్ట్ పరమాన్నం తీసాము. ఆ తర్వాత గుమ్మడికాయ ముక్కలు, పచ్చి పులుసు, అలాగే ఇటు పక్కన పసుపన్నము, దానిపై ఉన్నటువంటి కాకరకాయ బోనం నుంచి కాకరకాయ ముక్కలు, కాకరకాయ ముక్కల తర్వాత వంకాయ ముక్కలను అలా కొన్ని కొన్నింటిని తీసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలా పక్కన పెట్టుకునే అన్నింటిని కూడా ఒక్కొక్క పడిలో అన్ని పదార్థాలు వచ్చేలాగా పెట్టేసుకోవాలన్నమాట. అన్ని వాటితో పాటుగా బెల్లం శాఖ, పెరుగు శాఖను కూడా వేసేసుకొని ఆ ఒక్కొక్క పడిని ఇదిగో ఇలాగా కూరాడుకుండ అండి, మాకు తెలంగాణ వాళ్ళకు కూరాడుకుండ ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఈ కూరాడుకుండ దగ్గర ఒకటి పడి పెట్టేసేసి మైసాచి అండి, అక్కడ గుగ్గిలం కాదు, మనం గుగ్గిలం ఏమో కొమరెల్లి మల్లన్నకు సాంబ్రాణిగా వేసాము, ఇక్కడైతేనేమో మైసాచి వేస్తాం అనమాట. ఆ తర్వాత ఈ తనాపి గుంజకాడ కూడా ఒక్క పడి పెట్టేసేసి ఆయనకు కూడా మనం ఈ మైసాచిని అయితే చూపించటం జరుగుతుంది. ఆ తర్వాత ఎల్లమ్మ తల్లికి ఇలాగే ఒక పడి పెట్టేసేసి మైసాచిని అయితే అమ్మవారికి చూపించడం జరుగుతుంది. ఎల్లమ్మకు పెట్టుకుంటే ఏసు అవుతారంట, అందుకోసమని ఎల్లమ్మకు కూడా దీపారాధన చేసి ఇలా ధూపం వేసేసి నైవేద్యం అయితే ఒక పడి పెడుతున్నాము. ఇలా అయిపోయిన తర్వాత మల్లన్న అంటే కుక్క స్వరూపం కాబట్టి కుక్కకు కూడా ఒక పడి అయితే బయట పెట్టామండి. ఆ తర్వాత ఇక లోపట మన కొమరెల్లి మల్లన్నకు కొబ్బరికాయలు కొట్టి మనం బోనాల నుండి తీసినటువంటి నైవేద్యాలను స్వామివారికి చెల్లించి తీర్థం తీసుకున్నట్లయితే మన పూజ కంప్లీట్ అయిపోద్ది అనమాట. కొబ్బరికాయలు మేము సమానంగా పగలగొట్టినామంటే మేము సమానంగా పగలగొట్టినామని ఇంటర్నేషనల్ కాంపిటీషన్కి పోయినట్టు ఫీల్ అవుతున్నారండి మా వాళ్ళు. కొత్త కొబ్బరికాయలు కదా, పగలట్లేదు, అందుకోసమని అలా సంతోషపడుతున్నారు ఈక్వల్గా పగలేసరికి. కాశీకి పోయినప్పుడు తీసుకొచ్చినాయి ఇవి.
కాశీకి పోయింది లావణ్య.
కాశీ నీళ్ళు, ఇగో అన్నపూర్ణాదేవి అమ్మవారిది. ఇగో వీళ్ళ కొన్ని నీళ్లు పెట్టుకొని నువ్వు పెట్టుకున్నప్పుడు అలా ఇగో మూత పెట్టుకోవడానికి, ఇగో బొట్టు కాశీది, ఇగో జపమాల. ఇది నువ్వు అట్టు కూర్చుంటావు కదా, కూర్చున్నప్పుడు ఇట్లా పెట్టుకొని ఇగో ఈ ఏలు మీద పెట్టుకొని, ఇగో ఈ ఏలు మీద పెట్టుకొని ఇట్లా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకో.
ఇంకా నాకు పెద్దది పెడతానావా?
ఏం చేస్తావు ఇక, అవే ఆలోచన ఉండొద్దని. ఇగో కాశీ దారము ఇవన్నీ. కాశీ నుండి తీసుకొచ్చినవి ఇవ్వటం కుదరలేదండి, ఇన్ని రోజులకైతే కుదిరింది. అందుకని అత్తమ్మకు అన్నీ ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాము.
మస్తున్నాను నన్ను. రైట్.
అలాగే ఒక ఫోటో అయితే తీసుకున్నామండి.
ఇగో ఇది దేవునికి వేసుకుంటావా, నువ్వు వేసుకుంటావా, నీ ఇష్టం.
కాశీ నుండి తీసుకొచ్చినటువంటి పగడాల హారాన్ని మెళ్ళో వేయమని అంటున్నారు. బాగుందా అని మనవన్ని అడుగుతుంది వేయించుకొని.
నీ చేతికి నువ్వే మెల్లగా తొడుక్కుంటే తొడుక్కో.
అలాగే కాశీ విశాలాక్షి అమ్మవారిని వెంటనే ఈరోజు మంచి రోజు కదా అనేసి ఆ దేవుడి మందిరంలో శివయ్య విగ్రహం ఉందండి, వెండి శివలింగం ఉంది, ఆ పక్కనే పెట్టించుకున్నారన్నమాట.
ఇది మెల్ల.
పూజ చేసుకుంటారు ఖచ్చితంగా. అలాగే మా ఆడపడుచు గారు కూడా ఇవాళ ఇవ్వడం కుదిరిందండి. అంటే అప్పటి నుంచి నేను ఊరికి రాలేదు, వచ్చినా కానీ మధ్యలో తీసుకురాలేకపోయాను. అందుకోసం అనేసి కొంచెం ఆలస్యంగా ఈరోజు మంచి రోజు కదా అనేసి కాశీ నుండి తీసుకొచ్చినటువంటి కాశీ గంగని అక్కడ నుంచి చిన్న చిన్న కాశీ అన్నపూర్ణాదేవిని తీసుకురావడం జరిగింది. ఇలా ఈ రోజున ఇచ్చే భాగ్యం అయితే కలిగింది. చెప్తున్నాను అక్కడ కాశీలోని విషయాలు ఏంటి అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఆవిడ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. చాలా సంతోషం అనిపించింది. ఈ పండగ ఎందుకో నాకు ప్రత్యేకంగా అనిపించిందండి. ఈ రోజైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంజనీరు
సక్సెస్ అవ్వాలి అంతే.
ఇంజనీర్ అన్నట్టు.
సక్సెస్ అవ్వాలి.
ఇంజనీరు,
ఇంజనీర్
కావాలి,
అయిపోయింది డాక్టర్ కావాలని అయిపోయింది.
మంచి డాక్టర్ కావాలి, మంచి డాక్టర్.
అక్కకు పెట్టు.
కొమరవెల్లి మల్లన్న పలారంలో, కొమరవెల్లి దేవుని పలారంలో
కోరి దేని ఫలారం అని.
పలారంలో
నాకు నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలంటారు.
ఇంకో తార, ఇంకో తార, ఇంకో తార, ఇంకో తార.
పలారంలో
పోరా, తీసుకోపోనా విఘ్ని కార్తీక్.
నన్ను కాదా?
మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి.
ఎవరురా?
ఎవరికి కావాలి?
నాకు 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 నాకు.
అరే వెనకాల మొత్తం నీ షర్ట్ అంతా కదా.
నాన్నకి పెట్టు, నాన్నకి నాన్నకి పెట్టు, మా నాన్నకి పెట్టు, మా నాన్నకి పెట్టు, మా నాన్నకి పెట్టు.
నాకు ఇంకా కొంచెం కావాలి.
ఇంకొంచెం.
అట్లాంటివి ఇంకా కావాలి.
ఇంకా కావాలా? ఇంకా కావాలండా?
ఇలా కొట్టిన కొబ్బరికాయల్ని ముక్కలుగా చేసేసి అందులో బెల్లం వేసేసి అందరికీ అసలు యాక్చువల్గా బయటికి వెళ్ళి పంచాలండి. కాకపోతే ఇప్పుడు అందరు ఒకేసారి చేసుకోవటం మూలాన తీసుకునే వాళ్ళు తక్కువ. ఒకప్పుడు పెద్ద గమాల నిండా కొబ్బరికాయ ముక్కలు వేసేసి పంచేవాళ్ళు. ఇప్పుడు ఎవరికి వాళ్ళే అయిపోయారు. బయటికి వెళ్ళి అన్నం కూడా సిగ్గుగా అనిపిస్తుంది, ఎవరు తీసుకోవట్లేదు. అందుకోసమని ఇంట్లోనే ఇలా అని వీళ్ళే తీసుకున్నారు సరదాగా. ఆ తర్వాత దేవుడి తీర్థం పుచ్చుకోవాలన్నమాట. ఇలా మోదుగాకుల్లోనే ఆ ఉపవాసం అనేది వదలాలి. ఆ తీర్థంతోనే ఇలా డొప్పల్లాగా చేసుకొని మోదుగాకులతోటి అందులో దేవుడికి కొబ్బరికాయలు కొట్టినటువంటి నీళ్లతో ఉపవాసం వదలాలన్నమాట. ఇలా డొప్పలలో తీసుకొని ఇలా అనాలన్నమాట ప్రతి ఒక్కళ్ళు కూడా.
కోరే దేవుని తెలుగు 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 తెలుగు
సెలవు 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 సెలవు.
పట్టవే నువ్వు లావణ్య, లావణ్య నువ్వు పట్టు, ఫస్ట్ పట్టు, నువ్వు ఒక పొద్దున పట్టు.
తెలుగునా?
అయిందా ఇక తానా? ఏ ఒక పొద్దు అయిపోయింది.
ఒక మనిషి ఒక పడి తీసుకొని అవి
నాకొద్దు.
దేవుడు పడేద్దాం, ఇదే ముఖ్యం.
అంటే ఇది తింటే అన్నం తినకపోయి పర్లేదు.
దండం పెట్టుకో, ప్రశాంతంగా దండం పెట్టుకో.
కొంచెం
తిను.
అనుకున్నా చేస్తా చేస్తా.
తినాలి తినాలి.
దేవుడు ముందు పెట్టినటువంటి పడిని తీసుకొని ఉపవాసం అనేది వదలాలి. తినేసి తర్వాత భోజనం కూడా చేయొచ్చు. కానీ దేవుడు ముందట మన మోదుగాకులలో ముందే తీసి పెట్టాం కదండి ప్రసాదం, అన్ని రకాలుగా ఉంటాయన్నమాట. కాకరకాయ, గుమ్మడికాయ, పరమాన్నము, పసుపన్నము అన్ని రకాలు వేసినటువంటి ఆ పడిని మనం ఒక పొద్దు అనేది వదిలేసేయాలి. తర్వాత మళ్ళీ భోజనం చేయొచ్చు. అందరు ఒక్క ఇంట్లో ఒక్క రోజే పెట్టుకున్నట్లు ఎవరు తినడానికి
వీళ్ళు పోయిన వారం పెట్టుకున్నట్టు.
తను మా మేనకోడలండి, మా ఆడపడుచు గారి అమ్మాయి. అసలు ఈరోజు 7-8 మంది ఇళ్లలో బోనాల పండగకి అటెండ్ అయ్యి లేటుగా వచ్చిందనమాట. ఇక వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరింట్లో వాళ్ళు బోనాల పండగే చేసుకుంటున్నారు. అందుకోసమని ఏదో ప్రసాదం కొంచెం అట్లా తీసుకుంటున్నారు తప్ప పూర్తిగా కూర్చొని భోజనాలు చేసిన వాళ్ళైతే సరిగా లేరని అనుకోవాలి. అందరూ ఒకేసారి చేసుకుంటారనమాట, అందుకే ఈ ప్రాబ్లం.
మేము ఫోటో తీస్తున్నాం, కొంచెం స్మైల్ భయ్యా, కొంచెం నవ్వవా?
భయా మనోడు.
రైట్.
ఓకే.
ఈ ఇయర్ komurelli mallannabonalu అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈసారి అందరం కలిసి చేసుకున్నాము. ఎందుకంటే ప్రతి సంవత్సరం మా ఆడపడుచు వాళ్ళు మేము ఒకే రోజు చేసుకోవటం మూలాన అలా జస్ట్ అటెండ్ అయ్యి వెళ్ళిపోయేది. కానీ ఈ సంవత్సరం వాళ్ళు ముందే చేసుకున్నారు ఒక వారం.
అందుకోసమని ఈ సంవత్సరం వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇక మేం చేసుకున్నటువంటి కొమురవెల్లి మల్లన్న బోనాలు ఎలా అనిపించింది, ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన Hyderabadi's all mixture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.